Hi friends, welcome to our channel. ఈ వీడియోలో టోర్నమెంట్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది.
పోలీస్ శాఖ వారు గెలుస్తారా, పెద్దపప్పూరు వాళ్ళు గెలుస్తారా అనే ఉత్కంఠలో చిట్ట చివరిగా ఫలితం వచ్చేసింది. పోలీస్ శాఖ వారు, యాడికి చెందినటువంటి పోలీస్ శాఖ వారు విన్ కావడం, అలాగే రన్నర్స్ ఇద్దరు కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మరి ఈ థర్డ్ ప్రైజ్ సర్దార్, జూటూరు సర్దార్ వాళ్ళ టీము విన్ కావడం, మరి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి అలాగే ఈ కార్యక్రమంలో, ఈ టోర్నమెంట్లో దాదాపుగా 60 టీములు పాల్గొనడం, మరి అందరికి కూడా దాదాపుగా 20 రోజుల నుంచి ఇక్కడ శ్రమించి ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. మరి అందరూ సహకరించారు. ఆ టైం వాళ్ళు అందరూ కూడా సహకరించారు. మరి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడే ఉత్సాహంగా మా సార్ శివ సార్ గారు అయితేనేమి, చూసాం వాళ్ళది.
Okay, thank you, thank you.
మరి పోలీస్ వారు విన్ అయ్యారు. అలాగే పెద్దపప్పూరు వాళ్ళు సెకండ్ ప్రైజ్ వచ్చారు. అందరికి కూడా కంగ్రాచులేషన్. థర్డ్ ప్రైజ్ సర్దార్ వాళ్ళు. మరి ఈ సందర్భంగా అందరూ ఇక్కడికి విచ్చేస్తే ఆ కార్యక్రమం నెక్స్ట్ జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ కార్యక్రమం నిర్వహించిన వారికి రబ్బానీ సర్దార్ వాళ్ళు చెప్పారు, 12 మంది టీం వర్క్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని. మరి ఆ టీం వర్క్ అందరికి కూడా వాళ్ళు ఏదైనా చిన్న స్నాక్స్ ఏమైనా తెప్పించుకోవడానికి నా తరపున వాళ్ళకి 3000 రూపాయలు నేను బహుకరిస్తున్నాను. అలాగే మొదటి బహుమతి వచ్చినటువంటి పోలీస్ శాఖ వారికి వారు కూడా ఏదైనా చిన్న కూల్ డ్రింక్ పార్టీ చేసుకోవడానికి ఒక 2000 రూపాయలు నా తరపున ప్రకటిస్తున్నాను. మరి అలాగే ఈ సెకండ్ ప్రైజ్ వచ్చినటువంటి పప్పూరు వారికి కూడా 2000 ప్రకటిస్తున్నాం. థర్డ్ ప్రైజ్ వారికి 1000 రూపాయలు. మరి అంపైర్లకు కూడా ఒక ప్రత్యేక బహుమానం ఇస్తున్నాము. ఇవన్నీ కూడా మా తమ్ముళ్ళు రంగా, గంగా ఎక్కడున్నారో వాళ్ళ చేతుల మీద, గంగాధర్ ఎక్కడున్నా ఇక్కడ రావాలా? ఇప్పుడే ఫోన్ పే చేస్తాం వాళ్ళకి.
దీని మేనేజ్మెంట్ వచ్చేసి సాయిబాబా టీమ్ మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా చేశారని తెలియజేసుకుంటూ, ఈ విజయం బ్రహ్మాండంగా పోరాడి ఫైట్ చేశారు. అంతిమంగా పోలీస్ శాఖ వారు గెలిచారు. ప్రజల విజయం అందరి విజయం అంటే అన్ని చోట్ల నుంచి వచ్చినా కూడా కీర్తి, క్రీడా స్ఫూర్తితో అందరి విజయం సాధించినట్టు తెలియజేసుకుంటూ.
ఇప్పటి వరకు 20 రోజుల పాటు ఈ టోర్నమెంట్ జరిగింది. ఈ టోర్నమెంటులో ఎటువంటి అంతరాయం లేకుండా వాటర్ సప్లై చేస్తూ, ఇంకా మిగతా మెంబర్స్ అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకొని ఈ టోర్నమెంటుని ముందుకు సాగిపోతూ చేసిన మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి ఇప్పుడు ఒక చిన్న చిరు సత్కారం చేయబోతున్నాం. చూడండి.
బహుమతులు ఇచ్చే కంటే ముందు వాటర్ ప్లాంట్ వాళ్ళకు బహుమతులు ఇచ్చే శ్రీ సాయి క్రికెట్ టోర్నమెంట్ వాళ్ళకు మేము మా తరపు నుంచి మేనేజ్మెంట్ కి సర్దార్ టీం యాడికి నుంచి మేము వాళ్ళకు జూటూరు బ్రదర్స్ నుంచి మేనేజ్మెంట్ కి చిన్న సత్కారం చేయాలనుకున్నాము. దానికి మీరు స్పందించవలసిందిగా కోరుకుంటున్నాము.
మా ప్లేయర్లు, మా ఆర్గనైజర్లు అంతా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ శ్రీ సాయి మరియు శ్రీ సాయిబాబా క్రికెట్ గ్రౌండ్లో చాలా సీనియర్ ప్లేయరు దస్తగిరి గారికి ధన్యవాదాలు.
అలాగే తను ఎండను సైతం లెక్క చేయకుండా అలాగే తన అదిరిపోయే కామెంటరీ, ఎక్కడే కానీ రవ్వంత కూడా ఇబ్బంది లేకుండా సహకరించినటువంటి అరుణ్ బాబు, ఇస్మాయిల్ గారిని సత్కారం కోరుకుంటున్నాను. నెక్స్ట్ హరి ధోని రజాక్ ఆయిల్ మిల్ ఓనర్ ఫిరోజ్ సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి నెక్స్ట్ తనకు సాయం చేసినటువంటి రంగనాయకులు అన్న, ప్రతి మ్యాచ్ దగ్గరుండి సహకరించినటువంటి అరుణ్ ప్రతి మ్యాచ్ కి అలాగే అరుణ్ బెస్ట్ బౌలర్ దాత కూడా. జేఎంఆర్ టెక్స్టైల్స్ ఓనర్ సర్దార్ని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. హరి తర్వాత గురు గురు అన్న, గురు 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 అన్న కోరుతున్నాను.
సైడ్ సైడ్ రాలా, సైడ్ రాలా ముందర వాళ్ళు.
Thank you, thank you for all. Mega tournament trophy దాతలు,
ఆయన పిలుచు, రామంజిని పిలుచు అట్లే. బై బై పక్కరా బై.
సీనియర్స్ మేనేజ్మెంట్ అన్ని సమస్యలు తానే ముందుకు నడుపుతున్నటువంటి వ్యక్తి.
ఉచితంగా వాటర్ అందించారు. ప్రతి గంట తడిపాడు ఈ 15 రోజుల కృషిలో.
ఇప్పుడు మూడో ప్రైజు గెలుపొందిన యాడికి సర్దార్ టీం వారికి బహుమతి అందజేయుచున్నారు చూడండి, 5,000 రూపాయలు.
యాడికి సర్దార్ వాళ్ళు మూడో ప్రైజ్ గెలిచారు. యాడికి మూడో ప్రైజ్ గెలిచిన ప్లేయర్స్ సర్దార్ టీం. తర్వాత కప్పు.
గంగా, లే గంగా.
థర్డ్ ప్రైజ్ గెలుచుకుంది.
ఇప్పుడు మొదటి ప్రైజు గెలుపొందినటువంటి మన యాడికి పోలీస్ టీం వారిని ఆహ్వానించి వారికి ట్రోఫీ మరియు 20,000 బహుమతి అందించబోతున్నాం. కంగ్రాచులేషన్స్ పోలీస్ టీం వారికి. ఈ టోర్నమెంటులో బెస్ట్ బ్యాట్స్మెన్గా ఎన్నికైన జగన్ సార్ గారికి అభినందనలు. వారికి పల్లా పురుషోత్తం వారి గారిచే బెస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు బ్యాట్ను అందజేస్తున్నారు. Congratulations sir. ఇంకా బెస్ట్ బౌలర్ అవార్డు కూడా మన సిఐ సార్ అందించబోతున్నారు. పొప్పూరు ప్లేయర్కి బెస్ట్ బౌలర్ అవార్డు దక్కించుకుంది. వారికి కూడా మన ఛానల్ తరపున, టోర్నమెంట్ మేనేజ్మెంట్ తరపున congratulations. Best bowler award Poppur player శ్రీనివాసులకి మన అరుణ్ గారిచే బెస్ట్ బౌలర్ అవార్డు అందించబోతున్నారు. ఇంకా మనం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న 20,000 రూపాయల చెక్కును జూటూరు ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ ప్రైజ్ అందించబోతున్నారు.
ఇటు నుంచి కవర్ కావాలి, ఇక్కడ నుంచి. లే పురుషు, కొద్దిగా వెనక్కి రా. లే పురుషు, నా.
సార్, నితిన్ సార్.
ఎన్నో మ్యాచ్లు ఆడి చిట్ట చివరి ఫైనల్లో గెలిచి 20,000 రూపాయలు ప్రైజ్ మనీ గెలుపొందిన మన పోలీస్ టీం వారికి అభినందనలు. ఇంకా వారికి మన జూటూరు ఫ్యామిలీ కూడా 2,000 రూపాయల బహుమతి అందించింది. అది కూడా కంగ్రాచులేషన్స్.
టోర్నమెంట్ విజయవంతంగా పూర్తయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు.
యాడికి ప్రజల సహకారంతో యాడికి పోలీస్ విన్ను.
ఇంతవరకు చూసినందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మరొకరికి షేర్ చేయండి. Yadikivlogs, thank you.